ఇక్కడ పోయినాయి గొర్రెలు అయితే మొత్తం చెట్టు కింద ఉన్నాయి. వాన అయితే చాలా రోజులు పడుతుంది. ఇవరి రాక ఫుల్ ఎండగొట్టి ఇప్పుడే వర్షం పడుతుంది. ఆ గొర్రెలు సగం అక్కడికి పోయినాయి చెట్టు కిందకి, సగం గొర్రెలు చెట్టు కింద అయినాయి. మేక అయితే మంచి ఇవరి రాక ఉడకపోసిందో ఏందో దానికి అది వానలనే తడుతుంది. అక్కడ ఒక గొర్రె ఉంది, ఒక మేక, అది ఇటుపోకుండా అటుపోకుండా అనే సుత్తాంది. గొర్రెలకైతే ఇప్పుడు హాయిగా ఉండవచ్చు. చివరి రాక ఉడకపోసి ఉడకపోసి ఎంత ఆగం ఆగం చెట్ల పంట పోయినాయి. ఇప్పుడు వాటికి చల్లగా ఉన్నది పానం. మాకు కూడా చల్లగా ఉన్నది. ఇవరి రాక చెమట పోసి చెమట పోసి ఉన్నాం మేము కూడా. మేకలు నచ్చితే చెట్టు కింద ఉన్నాయి. వర్షం పడుతుంది అనేది మన కుక్క గొర్రెలతోనే పడుకున్నది చెట్ల కింద. వర్షం అయితే కొంచెం తగ్గింది ఇప్పుడైతే. చాలా రోజులు పడ్డది వర్షం అయితే. ఇప్పుడు ఫుల్ ఎండ కొట్టింది ఇవరి రాక.
ఫుల్ ఎండ కొట్టింది, బట్టలు అన్నీ తడిసినాయి.
ఒకసారి వాన వస్తేనే మన గొర్రెలు అయితే మొత్తం చెట్ల కిందకి అయితే వచ్చినాయి. గుంపు గుంపు ఒకటేసారి వచ్చింది. ఈ వర్షంలో ఒక గొర్రె తినింది, నా పిల్ల తడిసింది మొత్తం. చిన్న గొర్రె పిల్ల తడిసింది పాపం. ఇంకా మళ్ళీ వచ్చేలా ఉంది, మబ్బు అవుతున్నది చానే. గొర్రెని దాన్ని ఫోన్ చేస్తే మా అన్న అయితే అతను కారు కప్పుకొని గొర్రె పిల్ల పట్టుకపోదామని కారు కప్పుకొని అతను గొర్రె పిల్ల కోసం. ఇప్పుడు దీన్ని పట్టుకొని పోతాడు ఇక వచ్చి. వాన బాగా పడ్డదా అన్న?
ఒకటేసారి వచ్చింది, ఎక్కడిది ఎక్కడ పోయింది.
ఇంత మబ్బున మళ్ళీ చంపుతూ మళ్ళీ సరుకుంటారు రెండు చంపుతా.
అది ఎక్కడ పడ్డది, ఒకటేసారి వచ్చింది కథంగా అంతే. ఇవర్రాక ఎండ ఎట్లా కొట్టింది, ఘోరంగా ఎండ కొట్టింది.
పాడు ఎండబెట్టామన్నా చంపదురా అది మళ్ళీ ఎక్కడ పల్లె అని చెప్పి మళ్ళీ రేగెత్తాను.
వర్షం అయితే పడ్డది, అది ఎటు కాకుండా పడ్డది, గొర్రెలు మేయకుండా చేసింది. ఇప్పుడు గొర్రెలు గొసపుచ్చుకుంటే చాలా తిప్పల పెడితే అది పడకుండా అయిపో, పడ్డది కొంచెం గట్టిగా పడ్డా అయిపో. గొర్రె సగం సగం నాన్నే గడ్డి కూడా నీళ్ళు అయినాయి, గడ్డి మేయకుండా. ఇక మన గొర్రెలు అయితే ఇక మేయడానికి అయితే బయలుదేరుతాయి మళ్ళీ. ఇంకా ఉరుముతుంది, మెరుతుంది, మబ్బు అవుతున్నది, మరి మళ్ళీ పడుతుందో చూడాలి. ఇక వర్షం పడ్డది, ఇక గొర్రెలు మేయకుండా చేస్తుంది. గొర్రె ఒక్క గొర్రె మేస్తలేదు. ఇది పడ్డా కానీ కొంచెం గట్టిగా పడ్డా అయిపో. మామూలుగా పడ్డది, ఇవర్రాక ఎండగొట్టి ఎండగొట్టి సరిగ్గా మేయలే, నీడ పోయినాయి. ఇప్పుడు వర్షం పడ్డా అని చెప్పి అంత పదన పదన అయిపోతా గొర్రెలు ఆగని ఆగే. ఇప్పుడు ఇక హాయ్ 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 వర్షం పడితే ఇంత తిప్పాల, ఎండగొట్టినా కష్టమే, వర్షం పడ్డా కష్టం. ఈ గొర్రెలతోని గొర్రెలతోని ఇట్లుండే తిప్పలు.
వర్షం పడి తడిసి అయితే గొర్రెలు సరిగ్గా మేత్తలేవు, బయటికి పోతాయి అవి. ఇప్పుడైతే తిప్పలే ఇక మళ్ళా గొర్రెలు మేసే టైంకే మంచిగా నాలుగు గంటల టైంలో వచ్చింది వర్షం అయితే. సరిగ్గా మేత్తలు కొన్ని మేత్తనే కొన్ని వాడు నిలబడి సుత్తాయి. గొర్రెలు తడిచినాయి, అట్లనే గడ్డి కూడా పచ్చిగున్నాయి కాబట్టి అవి సరిగ్గా మేత్తలు. గొర్రెలు మేసే టైంకి వచ్చింది వాన. కొంచెం గట్టిగా పడ్డా కానీ గొర్రెలకంతా మట్టి ఉంది, అదంతా పోవు సరిగ్గా పడలేదు. గొర్రెలకు సగం మట్టి మురికి పోయింది, సగం మురికి పోలే. ఇంకా కొంచెం గట్టిగా పడ్డా కానీ అవన్నా కొంచెం తెల్లవాడు. ఈరోజు మేయకపోయినా ఏం కాదు కానీ కొంచెం మేసినాయి కానీ ఇక మురికన్నా పోవు గొర్రెలకు. మేయక బయట నిలబడతాను తడిసినా అని చెప్పేసి. ఇక వాన పడ్డది, ఇక పోతానే ఎక్కడ దాకా పోతాయో ఇలా ఎంత గోసపుచ్చుకుంటాయో. ఇలా గోస ఉన్నది వీడితోనే ఒక్క గొర్రె అయితే మెత్తలేదు. ఎట్లా వస్తాను చూడు, తలకాయలు ఆడుకొని మొత్తం పోగటే. ఎక్కడ దాకా పోతే మరి ఎడ మెత్తే అలా గోస ఉన్నది వీడితోని. హాయ్ హాయ్ వర్షం పడితే మేమంటే మేము మేమని చెప్పేసి వచ్చి కుంట్లో కట్ట మీద అనేది చూడు ఇక వీటికి ఎట్లున్నదో. మేమని చెప్తే వర్షం పడదు, ఏ పాటు వర్షం పడక ముందుగా గిట్లా వచ్చి పని నాకు ఏం చేద్దాం, గొర్రెలు గిట్లా గోస పుచ్చుకుంటాను. నాకు మంచిగా వచ్చి కుంట కట్ట మంచిగా పడినాయి. ఇక మావాడు ఇక మంచిగా అక్కడ సెల్లు పట్టి వస్తాండు. ఈ గొర్రెలు ఈడవన్నీ వాడు సెల్లు వస్తాడు. పోదాం రారు ఇంటికి అంటే ఇంటికి పోతలేడు, గొర్రెలు మెత్తలేవు, వాడు అత్తలేడు అంచలి. ఇక గిట్లున్నది గొర్రెతో తిప్పలు. ఏం చేయాలి, వానితో నా కథ, గొర్రెతో నీ కథ. వాడు సెల్లు పట్టుకొని కాడ మంచిగా కట్ట మీద మంచిగా కూర్చున్నాడు ఆడ. ఇక ఈ గొర్రెలు ఎట్ట మంచిగా వంటాను వీడ, వీటితో నీ కథ. ఈ గొర్రె బదులు ఓడుచుకుంటాను, వీటితో నా కథ.
ఇక చూడు మేయమంటే వీడికి ఇట్లున్నాక వీటిని ఏం చేయాలి? గడ్డి దొరకకపోతే అట్లా గోస, ఎండ కొడితే సరిగ్గా మెయ్యి, వాన పడ్డా మెయ్యి. వీటితో ఏం చేయాలి ఈ గోస చల్లకుండా? ఇట్లుంటుంది గొర్రెలతో తిప్పాల. ఏం చేద్దాం, కష్టమైనా సుఖమైనా ఎండైనా వానైనా కాయాలి తప్పదు కదా మరి. ఇక వర్షం అయితే పడ్డది, ఇంకా మబ్బుందని చెప్పేసి అయితే మనం ఇంటికైతే పోతాను. ఇక మన గొర్రెలు అయితే వెనుక పడతాను, ఇంటికైతే పోతాను మనం. ఇంకా మబ్బుని దగ్గర ఒకవేళ వర్షం చాలా దిగుతుంది తెలియదు కాబట్టి ఇక పోతాను. టైం అయితే ఐదు అవుతుంది ఇప్పుడు. మేమంటే మేతలో అయితే వర్షం పడ్డది అని చెప్పేసి ఇక బాటాడుకుని అయితే పోతాను. మావాడైతే ఇంకా కొట్టుకొస్తాను గొర్రెలు అయితే.
గొర్రెపై అడిగిన రోజు ఇట్లా కొట్టుకొచ్చిండు. పొట్టు పొట్టు తిడుతాను నిన్నైతే.
వర్షం అయితే ఫుల్ పడుతుంది ఇక.
పొట్టు పొట్టు దంచుతాంది వాన. ఇన్ని రోజులు ఉడికి ఉడికి తెచ్చినాయి.
సాయం మధ్యాహ్నం దాకా ఘోరంగా ఉడికింది, ఇన్ని రోజులు పట్టేందుకు అంటాను, మధ్యాహ్నం దాకా ఉడకలే.
ఇక.
గొర్రెలు అయితే సగం చెట్టు కింద పోయినాయి, సగం అయితే దుంకింది ఉన్నాయి. సాయంత్రం ఇంటికి పోదామని అప్పంచలు ఆడికి మావాడు వర్షం వస్తే పోదాం పోదాం అన్నాడు, కానీ నేనే వాడిని మాటినాక మేత్తి అని ఆగిన. ఈ పాటికి ఇంటికి పోతాం మేము గట్టిగా. ఇప్పుడు మేము తడిసినాం, గొర్రెలు కూడా తడిసినాయి. టైం అయితే ఆరు అవుతుంది. వర్షం అయితే ఫుల్ పడుతుంది, తెలిసినట్టు లేడియా. అందుకే అంటారు వెనకట్టు తాతలు పెద్ద పులి ఇట్లా పొద్దుగంగా వచ్చిన సుట్టపోడు పొద్దుగంగా వచ్చిన వాన మర్రిపోయని అంటారు. అందుకనే ఇప్పుడు ఈ వర్షం చూస్తున్నది అట్లనే ఉన్నది. సాయంత్రం పూట వచ్చింది ఏదైనా సుట్టపోడైనా కానీ వర్షం కానీ పోదు సామాన్యంగా. ఇది కూడా వర్షం అయితే పోయేటట్లేదు. వర్షం పడుతుందని మేము బాటలా అదే ఆ గొర్రె వరి తింటాను చూడు. ఇక వాడికి అవి వర్షం పడుతుంది ఇవన్నీ చూస్తే అవి వరి వరి తింటాను, అవి ఎట్లా తింటాను వరి అట్లుంటుంది. అందుకే గొర్రె గొర్రె తీర్థం వస్తావా అంటే తినేరుగా నాకెడ తీరుతుంది అన్నదట దేవుడు వచ్చి అడిగితే. అట్లుంటుంది ఈ గొర్రెల కథ. అది వర్షం పడుతున్నా కూడా తింటుంది అంటే చూడు ఎట్లున్నది దాని కథ.
చూడండి, గొర్రెలు కాసడానికి నీకేంద్రా ఒక్క గొర్రె నమ్మితే పది పదిహేను వేలు వస్తాయి అని అంటారు. ఇక వానలో కష్టపడాలి, ఎండనక వాననక తడిసి గొర్రెలు కాస్తే దాన్ని అమ్మిన పది పదిహేను వేలకే చూస్తారు. కానీ గొర్రెలకు ఎంత కష్టపడి చేసిండు, ఎట్లా వచ్చింది అన్నది మాత్రం ఎవరు చూడరు. కష్టాన్ని ఎవరు చూడరు, కానీ వచ్చిన పది పదిహేను వేలకే చూస్తారు. ఆ పది పదిహేను వేలు మనం అమ్ముదేమన్నా మనకు అత్తే అంటే మనకు ఎవరు పెట్టాడు ఆ రూపాయి. దళారి వాళ్ళకు బేరగాళ్ళకే పెడతారు. ఇక వానలో తడిసినాం ఇప్పుడు మేమైతే వా వానకు తడవాలి, ఎండ కోరుసుకోవాలి, ఎండకు చెమట పడిచి చలికి వణుక్కుంటా గొర్రెలు కాసుకొని చేనులలో పడితే ఆసాములతో తిట్ల పడకుండా కష్టపడి లాస్ట్కి అమ్ముకుందాం అనే టైంకి అమ్ముకోకపోతే నువ్వు ఆసామైనా నీకెందురా, నువ్వు ఒక దొరవు, ఒక పది పదిహేను లక్షల ఆసామివి, నువ్వు ఒక గొర్రెను అమ్ముకుంటే పది పదిహేను వేలు వస్తే నువ్వు దొరవ దొరవురా అని చెప్పి అంటారు. ఇట్లుంటాయి గొర్రెల కాడి బాధలు, గొర్రెలతో మీ తిప్పలు ఉంటాయి. కానీ కష్టపడి కాస్టులో తెలుస్తుంది కానీ అనటోళ్ళకి ఏం తెలుస్తుంది, ఎవరు తెలియదు. అట్లా అని ఎవరిని అట్లా చిన్న చూపు చూడకుండా ఇట్లా అట్లా ఎవరిని మాటలు అనద్దు. అట్లా అని వాళ్ళని బాధ పెట్టడం తప్ప ఏం లేదు. కష్టం అన్నది కాష్టోనికే తెలుస్తుంది, అనుభవించడం తెలుస్తుంది.
ఎండాలున్న ముంత పోత వానాలున్న కాతున్నారు గొర్రెలను మన గొల్లా కురు మన్నలు. కలే తిరుగుతున్నారు పల్లెను గొల్లా కురు మన్నలు.